మన హైదరాబాద్లో ట్రాన్స్పోర్ట్ ఏరియా మనం ఎక్కడైనా బేగం బజార్ కానివ్వండి, పూల మార్కెట్, పండ్ల మార్కెట్, ఉస్మాన్ గంజ్, మహారాజాగంజ్, ఎక్కడైనా సామాన్ తీసుకున్న ట్రాన్స్పోర్ట్ ఏరియా మన ఊర్లోకి రానికి. ఇది చూడండి ట్రాన్స్పోర్ట్ నారాయణపేట, గుర్మిట్కల్, మద్దూర్, కోస్గి, నారాయణపేట ట్రాన్స్పోర్ట్ ఇది మొత్తం. ఇదెల్లా ట్రాన్స్పోర్ట్ ఏరియా. న్యూ ఉస్మాన్గంజ్ ఏరియాలో ఈ మొత్తం మన తెలంగాణ మొత్తం ఇక్కడ నుంటే ట్రాన్స్పోర్ట్ అవుతుంది. ఏ వస్తువు అయినా తీసుకోండి, మీరు ఇక్కడ వచ్చి మీ వస్తువు ఇక్కడ ఇచ్చి పైసలు కడితే మీకు రిసిప్ట్ ఇస్తారు. మళ్ళీ మరుసనాడు మీ ఊరికి వస్తుంది. మీ ఊరు జిల్లా జిల్లా ప్రాంతాలు ఉంటాయి కదా, ఆ జిల్లాలకు వస్తాయి. అక్కడికి వచ్చి మీకు నెంబర్ ఫోన్ చేస్తే మీరు వచ్చి ఇంటికి తీసుకెళ్ళొచ్చు. మొత్తం ఈ ట్రాన్స్పోర్ట్ ఏరియా. ఈ ఏరియా పేరు వచ్చేసి న్యూ ఉస్మాన్గంజ్ అంటారు. మన హైదరాబాద్లోనే పెద్ద ట్రాన్స్పోర్ట్ ఏరియా న్యూ ఉస్మాన్గంజ్. చూస్తున్నారా? చూడండి, మీరు ఇవన్నీ తెలుసుకోండి. మన హైదరాబాద్కి వస్తే ట్రాన్స్పోర్ట్ ఏరియా ఎక్కడైనా వస్తువులు తీసుకొని ఈ ట్రాన్స్పోర్ట్ మీ ఊర్లో సంబంధించినది ట్రాన్స్పోర్ట్ ఎక్కడ ఉంది అంటే ఎవరైనా చెప్తారు, న్యూ ఉస్మాన్గంజ్లోనే అదే ఏరియాలోనే మీ ఊరుకు సంబంధించిన ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. అక్కడికి వచ్చి మీరు కొనుక్కున్న వస్తువు కానీ ఏమైనా ఉంటాయి కదా వగేరా వగేరా, అటువంటి వస్తువులన్నీ తీసుకొచ్చి మీరు ఇక్కడ అప్ప చెప్పిండ్రు అనుకో, ఆటోలో కానీ రిక్షాలో కానీ వేసుకొచ్చి ఇక్కడ అప్ప చెప్తే వాళ్ళ వస్తువులు దింపుకుంటారు. దింపుకొని మీకు రిసిప్ట్ రాసిస్తారు. పైసలు ఎంత అయితే ఛార్జెస్ కట్టమంటారు. అక్కడ మీరున్న.